నా జీవితానికి రెండో ప్రయాణం.
Hi friends, welcome to my channel. ఒక విషయం చెప్పాలండి మీకు. నిజంగా ఈ హైదరాబాద్లో ఓన్ హౌస్ లేకుండా రెంట్కు ఉండడం అనేది నిజంగా ఈ హైదరాబాద్లో ఉండాలంటే నిజంగా సొంత సొంత ఇల్లు ఉండాలని చెప్తాను నేనైతే. ఎందుకంటే మనం చేసే కష్టమంతా సగం రెంట్కే అయిపోతుందన్నమాట. ఇంకా రెంట్తో ఆగదు కదా ఈ హైదరాబాద్లో. కరెంటు బిల్లు, నల్ల బిల్లు, ఇంకా చెత్త బిల్లు ఇవన్నీ కట్టాల్సి వస్తుంది. చేసే కష్టమంతా రెంట్లకి, కరెంటు బిల్లకి, వాటర్ బిల్లకి దీంట్లోకే వెళ్తే ఇంకా మిగిలేది ఏముందండి? రూపాయి కూడా సంపాదన ఉండదన్నమాట. అంటే ఫ్యామిలీలో అందరు పనిచేసి అందరు పనిచేసి ఉంటే అయితే పర్వాలేదు, కానీ ఇంట్లో ఒక్కరే పనిచేస్తుర్రు, ఇల్లంతా మెయింటైన్ చేసి అసలు రూపాయి మిగిలించడం అనేది నిజంగా చాలా కష్టం. అసలు తెచ్చే డబ్బులన్నీ రూమ్ రెంట్లకి దాంట్లోకి దీంట్లోకే అయిపోతాయి అన్నమాట. ఇంకా మిగిలేదైతే ఏం లేదు. పాపం మా హస్బెండ్ అయితే చాలా కష్టపడుతున్నారు అసలు. నిజంగానే మా హస్బెండ్ కష్టానికి తగ్గట్టు నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వేరే జాబ్ కూడా ఏం చేసుకోలేను. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే కదా, మీ మీకు తెలిసే ఉంటుంది ప్రిన్సీ బబ్బీ. ఇంకా అందుకని చెప్పి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసేసాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర ఏ సెవెన్ మంత్స్ అవుతుందండి. ఈ సెవెన్ మంత్స్లో నేను షార్ట్సే ఎక్కువగా పెట్టాను, లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదు. అటు నాకు వ్యూస్ లేరు, ఇటు సబ్స్క్రైబ్ ఏమంటారు వాచ్ అవరు లేదు. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే నాకు థౌజండ్ థౌస్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. ఇంకా వ్యూస్ ఎలాగో నేను థర్టీ ల్యాక్స్ అంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి వాచ్ అవరే టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అలా అని చెప్పి ఇంకా నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్. ఇంకనైతే నేనైతే మా ఒక్కరు చేసే కష్టాన్ని, మా ఆయన చేసే కష్టాన్ని అయితే నేను చూడలేక ఈ యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ నాకైతే ఎంతో కొంత ఇస్తున్నారు. అలాగే నా వీడియోస్కి ఇలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ మీరు నా వీడియోస్ చూడడం అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అసలు. ఇలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు అనుకుంటుండొచ్చు మాట్లాడే మాటలకి తీసే వీడియోకి ఎలాంటి సంబంధం లేదని. అవునండి, మేము ఇంతకు ముందుకు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం కదా, హౌస్ షిఫ్టింగ్ అయినాం కదా. ఇంతకు ముందుకున్న రూమ్లో ఇంట్లో ఏంది అని అంటే, మేము మ్యారేజ్ అయిన కొత్తలో హైదరాబాద్ వచ్చి ఇంకా ఆ ఇంట్లోకే వెళ్ళాము ఫస్ట్ అయితే మేము. అది మాకైతే కలిసి వచ్చింది, కలిసి వచ్చిందని అయితే చెప్పొచ్చు. ఆ ఇల్లు మాకైతే ఒకటే ఇల్లు, ఒకటే రూమ్ అనమాట. ఇంకా ప్రిన్సీ బాబీ పుట్టిన తర్వాత వే వాళ్ళకి ఒక టూ త్రీ ఇయర్స్ వచ్చి అంటే ఫోర్ ఇయర్స్ వచ్చిన తర్వాత మారుద్దామని చెప్పి అనుకున్నాము. కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని పరిస్థితుల వల్ల అయితే తొందరగా మారాల్సి వచ్చిందనమాట.
ఇంకా అక్కడైతే మాకు అన్నీ బాగుంటుండే అనమాట. బాత్రూము కూడా అన్నీ లోపలే, ఒక్క రూమ్లోనే బాత్రూమ్ కూడా లోపలే, చాలా బాగుంటుండే అనమాట. ఇక్కడ ఏంటి, ఇక్కడ నేను ఏం చెప్పబోతున్నా అనంటే ఇది వాష్రూమ్ వచ్చేసి బయట ఉందన్నమాట. బయట ఎక్కడుంది అని అంటే ఇంకా గేటు పక్కన ఉందన్నమాట. ఇది గేటుకి దగ్గర ఉంది. ఇంకా బయట ఎల్లమ్మ దేవత ఉందన్నమాట. పైన ఓనర్ వాళ్ళు ఎల్లమ్మ దేవతను కొలుస్తారు. ఇంకా మా ఇన్ మేము కూడా కొలిచే దేవత ఎల్లమ్మ కాబట్టి అట్లాంటిది వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. అట్లా దేవత ఆ చెట్టు దగ్గరికి అన్నీ అట్లా వెళ్తే మంచిది కాదు అని చెప్పి ఇంకా నేనైతే ఇలా సిమెంట్తో అయితే ఇలా కట్టేస్తున్నా. ఇంకా ఇంత చిన్న పని కోసం కూడా మా హస్బెండ్ వచ్చేంత వరకు ఉండి ఆయనకు చేయించడం ఎందుకు అని చెప్పి ఈ పని కూడా నేనే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇటు నుంచి వాటర్ అన్నీ మొత్తం అటు వెళ్ళిపోతున్నాయి, చెట్టు దగ్గరికి వెళ్తున్నాయి. ఆ గేట్ వాటర్ అటు పోవద్దని చెప్పి ఇంకా మంచిది కాదని చెప్పి నేనే సిమెంట్తో అట్లా కట్టేసుకుంటున్నా. ఇంకా చూస్తున్నారు కదా మీరు, సిమెంట్ మొత్తం అక్కడ మెత్తేసిన. ఇంకా ఇలా ఎవరింటి ముందైనా ఎల్లమ్మ చెట్టు ఉంటే కొంచెం చూసుకోండి. ఇంకింతే ఫ్రెండ్స్, Little princess ఛానల్లో ఇంకా మీరు చాలా వీడియోస్ అయితే చూడబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.